Hi hello నమస్తే, welcome back to our channel Nihira collection అండి. మీ ముందుకు వచ్చేసాను ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్. ఓకే, ఇవి రెగ్యులర్ వేర్కి కానీ చాలా బాగుంటాయి. ఈ విధంగా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. శారీ క్లాత్ అయితే చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది. ఓకే, చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది శారీ. మీకోసం అయితే ఒకటి ఓపెన్ చేస్తాను, మంచిగా చూడండి ఎంత బాగుందో. ఓకే, చాలా బాగుంది శారీ అయితే, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇందులో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈ విధంగా శారీ అండి, ఈ విధంగా వస్తుంది మనకి శారీ వచ్చేసి. ఓకే, శారీ అయితే కలర్ టూ కలర్స్లో వచ్చేస్తుంది, కాంట్రాస్ట్లో ఎక్సలెంట్గా ఉంటుంది. టూ కలర్స్లో వస్తుంది, ఎక్సలెంట్గా. డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆ శారీ మొత్తం మనకి ఈ విధంగానే వస్తుంది. చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది, స్మూత్ అండ్ షైనీగా ఉంది శారీ. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వస్తుంది మనకి చూడండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు కూడా రన్నింగ్లో వస్తుంది. పళ్ళుకి వచ్చేసి మనకి టాజిల్స్ వస్తాయి, పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. కాంట్రాస్ట్ కలర్లో చాలా బాగుంది. టూ కలర్స్ వేరియేషన్లో ఎక్సలెంట్గా ఉంది. ఒక డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఓకేనా, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఏ శారీ అయితే నచ్చితే, ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి. ఓకే, ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ కాబట్టి మంచి ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఓకే, రీజన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. 550 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఇది ఒకటి వన్ మోర్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఆల్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా, next one more colour, one more colour అండి, వన్ మోర్ కలర్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన ఛానల్ గురించి ఒక్కసారి ఇన్ఫర్మేషన్ అయితే అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి మన దగ్గర వచ్చేసి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఓకేనా, 550 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను, మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. 550 free shipping. Okay, 550 free shipping.
లైట్ వెయిట్ శారీస్ అండి ఇవైతే, చాలా లైట్ వెయిట్ శారీస్, కంఫర్టబుల్గా ఉంటాయి. ఓకే, చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మొత్తం 8 కలర్ చార్ట్ అండి. శారీస్ వచ్చేసి 8 కలర్ చార్ట్, చాలా బాగుంది. 8 కలర్ చార్ట్ అండి. ఓకే, 8 కలర్ చార్ట్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఫస్ట్ మనం ఇంకో శారీ చూపించాముగా, ఇదొక కలర్, ఇది ఒక కలర్లో ఉంటుంది. 8 కలర్స్ అయితే ఉన్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది, చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, just 550 free shipping. Thank you, thank you for watching. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you.